విజయవాడ ప్రకాశం బ్యారేజ్ను ఢీకొన్న 5 బోట్లపై అనుమానం వచ్చి పోలీసులు దీనిపై కేసు నమోదు చేశారు. అసలు ఈ బోట్లు ysrcp వాళ్ళు కావాలని ప్రకాశం బ్యారేజ్ను ఢీకొట్టించారా లేదా సహజంగా తాళ్ళు తెగి వచ్చాయా అని ఒక అనుమానం అనేది కలుగుతుంది. ఎందుకంటే బోట్ల యజమానులు వరదలు వచ్చినప్పుడు తమ బోట్లను కొత్త గొలుసులతో కట్టుదిట్టంగా ఒడ్డుకు దగ్గరగా కడతారు. వీటినేమో ప్లాస్టిక్ తాళ్ళతో కట్టినట్టు ఉన్నాయని చెబుతున్నారు. ఈ బోట్లు మామూలుగా వచ్చినవి అయితే ఈ బోట్లు మావి అని చెప్పి బోట్ల యజమానులు రావాలి. ఇక్కడ అలా జరగలేదు. ఎవరూ రాకపోవడంతో పోలీసులకు అనుమానాలు వచ్చాయి. ప్రకాశం బ్యారేజ్ను ఢీకొట్టి విజయవాడకు మరింత వరద వచ్చేలా చేసి చంద్రబాబు నాయుడు గారికి చెడ్డ పేరు తేవాలనే నెపం ఆయన మీద నెట్టేయాలనే ఉద్దేశంతో ysrcp నేతలు చేయించారని చెప్పి కొంతమంది అనుమానం పడుతున్నారు. ఈ బోట్లు ఎవరు అసలు అనుకుంటే ఈ బోట్లు ysrcp మాజీ ఎంపీ nandigam suresh మరియు తలసిల రఘురాం అనుచరులైన సూరాయిపాలెంకు చెందిన కోమటి రామ్మోహన్కు 2 బోట్లు, గొల్లపూడికి చెందిన ఉషాద్రికి చెందిన 3 బోట్లుగా వీటిని గుర్తించారు. ప్రస్తుతానికి ఇద్దరిని అరెస్ట్ చేస్తున్నట్లు చెబుతున్నారు. అసలు ఈ బోట్లు ఎవరివి? tdp వాళ్ళేమో ysrcp చెందిన మాజీ ఎంపీ నందిగం సురేష్తో కలిసి ఉన్న ఫోటో ఉషాద్రి చూపిస్తూ ysrcp వాళ్ళవని చెప్తున్నారు. ysrcp పార్టీ వారేమో ఇవి tdpకి చెందిన నారా లోకేష్తో కలిసి ఉన్న ఉషాద్రి ఫోటోను చూపించి వాళ్ళవని చెప్పి tdp వాళ్ళవని వీళ్ళు చెప్తున్నారు. కానీ ఇది ఒక రకంగా ఆలోచిస్తే ఈ ఎవరివి అసలు? మనం రీఛార్జ్ చేసిన మీదట ఆ లోకల్లో ఉన్న ఏరియాలో ఉన్న ఆ గొల్లపూడికి చెందిన వాళ్ళని అడగగా ఉషాద్రి 2019 ఎన్నికలకు ముందు tdpలో ఉన్నట్లు తెలియవచ్చింది. ఆ తర్వాత పార్టీ ఓడిపోయిన తర్వాత ysrcpకి వెళ్ళిపోయాడు. ప్రస్తుతం అయితే ఉషాద్రి ysrcp పార్టీలో కొనసాగుతూనే ఉన్నాడు. కాబట్టి ఇది ysrcpకి చెందిన ఉషాద్రి అని మనం చెప్తున్నాం. అలాగే దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మొన్న మీరు చూసినట్లయితే tdp ఎమ్మెల్యే మన ysrcp నుంచి వచ్చి కోనేటి ఆదిమూలం గెలిచినప్పటికీ ప్రస్తుతానికి tdp ఎమ్మెల్యేగా కొనసాగుతున్నాడు. కాబట్టి అతను చేసిన తప్పు tdp చేసినట్టే లెక్కలోకి వస్తుంది. కాబట్టి ఈ బోట్లు అయితే ysrcpకి చెందినవిగా మనం అనుమానపడవచ్చు. ఎందుకంటే 11,500 క్యూసెక్ల నీరు అప్పటికి ప్రకాశం బ్యారేజీలో ఉంది. 15,000 టన్నుల బరువు కలిగిన ఈ మూడు బోట్లు ఢీకొంటే బ్యారేజ్ డ్యామేజ్ అయితే పరిస్థితి ఏమిటని మనం ఊహించలేము. అంత విపత్తు మన విజయవాడలో వచ్చేది. కాబట్టి ఇది ఏం జరిగినప్పటికీ కూడా విజయవాడ అనేది నామరూపం లేకుండా పోయేది.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియో మీ అందరికీ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. లైక్ చేయడం వల్ల నా వీడియోని మరికొంతమందికి youtube చూసేలా కల్పిస్తుంది.